స్కంద పంచమి, సుబ్రహ్మణ్య షష్ఠి కూడా మనకి జూలై పదకొండో తారీఖు వస్తుంది. ఆ రోజు మనం ఇంట్లోనే ఎలా పూజ చేసుకోవాలి, సుబ్రహ్మణ్యుణ్ణి ఆరాధించడం వల్ల మనకున్న ఎలాంటి దోషాలన్నీ పోతాయి, ఆ తిథి ఎంతవరకు ఉందో తెలుసుకుందాము. షష్ఠి తిథి వచ్చి జూలై పదకొండున ఉదయం పది గంటల మూడు నిమిషాలకు ప్రారంభమై జూలై పన్నెండు మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై రెండు నిమిషాలతో ముగుస్తుందన్నమాట. అసలు సుబ్రహ్మణ్యుని ఆరాధన చేయటం వల్ల మనకి ఏమేమి దోషాలు తొలుగుతాయో చూద్దాము. జాతక ప్రకారము కుజగ్రహం, రాహుగ్రహాలకు పాపగ్రహాలు అంటాం మనము. ఒక వ్యక్తి జాతకములో ఈ గ్రహ దోషాలున్నా లేక కర్మ ఫలితాలు విపరీతంగా ఉన్నా కుజుణ్ణి అధిపతి అయిన సుబ్రహ్మణ్యుణ్ణి ఆరాధించడం ద్వారా ఆ దోషాలు పోగొట్టుకోవచ్చు అనమాట. ఒక్కొక్కసారి మనకు కొన్ని రకాల బాధలు ఎదురవుతూ ఉంటాయి. అవి వాటికి అర్థం కూడా ఉండదు. అలాంటివన్నీ కూడా మన పూర్వజన్మ కర్మల ఫలితంగానే మనం అనుభవించాల్సి వస్తుంది. అలాంటి వాటికి కూడా సుబ్రహ్మణ్యుణ్ణి ఆరాధించడం వల్ల మనకి ఇలాంటి దోషాలన్నీ కూడా విముక్తి అవుతాయి. అసలు ఆయన్ని ఎలా ఆరాధించాలి అని తెలుసుకుందాము. ఇంట్లో చేసుకోవచ్చు, లేదా గుళ్ళో కూడా చేసుకోవచ్చు. పార్వతీ పరమేశ్వరులు తనడైన సుబ్రహ్మణ్యుడు సకల సకల శుభకారకుడు కదా. సర్పదోష నివారణ కూడా నివారణ కూడా అనమాట ఆయన. ఈ స్వామిని తొమ్మిది వారాల పాటు నియమనిష్టలతో ఆరాధిస్తే కుజదోషాలన్నీ పోతాయి. ముఖ్యంగా కుజుడు వివాహం సంతాన కారకుడు కాబట్టి వివాహం ఆలస్యమయ్యేవారు, సంతానం కోసం ఎదురు చూసేవారు సుబ్రహ్మణ్యుణ్ణి ఆరాధిస్తే శీఘ్రంగా వివాహం అవుతుంది. చక్కని సంతానం కూడా కలుగుతుంది మనకి. మనము ప్రతి శివాలయంలో సుబ్రహ్మణ్యుని స్థానం తప్పనిసరిగా ఉంటుంది. ముందుగా మన సంకల్పం స్వామివారికి చెప్పుకొని ఎవరు వివాహం లేదా సంతానాన్ని కోరుకుంటున్నారో వారి పేరు, జన్మ నక్షత్రం మీద మంగళవారం నాడు కానీ, సుబ్రహ్మణ్య షష్ఠి రోజు కానీ, పంచమి రోజు కానీ సుబ్రహ్మణ్యుణ్ణి క్షీరాభిషేకం జరిపిస్తే చాలా మంచిది. కుజగ్రహానికి ఎరుపు రంగు సంకేతం అన్నమాట, గుర్తు. కాబట్టి సుబ్రహ్మణ్య స్వామికి ఎరుపు రంగు వస్త్రాలు సమర్పించి ఎర్రని పూలు, ఎర్రని చందనం, దానిమ్మ పండు వంటి నైవేద్యంగా పెడితే చాలా మంచిది మనకి. అలా తొమ్మిది మంగళవారాలు జరిపించిన అనంతరం ఆషాఢ మాసంలో వచ్చే కృతికా నక్షత్రం, దీన్నే మనము ఆడే కృతిక అంటూ ఉంటాము. ఈ రోజున కానీ మార్గశిర శుద్ధ షష్ఠి రోజున కానీ శ్రీవల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం జరిపించుకుంటే సకల దోషాలు కూడా పోతాయి, పనులన్నీ కూడా నెరవేరుతూ ఉంటాయి మనకి. అలాగే మీ సమీపంలో ఏ దేవాలయంలోనైనా నాగప్రతిష్ఠ ఉంటే, ముఖ్యంగా అది మటుకు రావి చెట్టు కింద ఉన్నట్లయితే అక్కడ కూడా మనము క్షీరాభిషేకం చేస్తే ఆ సుబ్రహ్మణ్యుని పూజించే ఫలితమే వస్తుందండి. సుబ్రహ్మణ్య విభూతి ధరించడం వల్ల కూడా సకల గ్రహదోషాలు, పీడలు అన్నీ తొలగిపోతాయి. మంగళవారం సుబ్రహ్మణ్య ఆరాధన చాలా మంచిది. గ్రహశాంతికి కూడా సుబ్రహ్మణ్యుని ఆరాధన చాలా మంచిది.
శని దోషాలు పోవాలన్నా, వివాహం ఆలస్యంగా అయ్యేవారు కానీ, సంతానం లేనివారు కానీ, గ్రహ దోషాలకు కానీ, మనకి తెలియని కర్మలకు కానీ వాటన్నిటికి కూడా సుబ్రహ్మణ్య ఆరాధన చాలా మంచిదండి. మీరు ఇంట్లో కూడా చేసుకోవచ్చు. ఇంట్లో మీ దగ్గర సుబ్రహ్మణ్య ఫోటో ఉంటే ఫోటోకి ఎర్రటి పూలు, నైవేద్యం, దానిమ్మ గింజలు, ఎర్రటి గంధం సమర్పించి పూజ చేసుకోవచ్చు. లేదా విగ్రహం కానీ ఉంటే కొంచెం పాలతో అభిషేకం చేసి గంధంతో అభిషేకం చేసిన తర్వాత మీరు మీకు ఇష్టమైనట్టుగా పూజ చేసుకోవచ్చు. రేపు పంచమి కాబట్టి చాలా మంచిదనమాట. మనకున్న దోషాలు ఉంటే పోతాయి. అందరూ కూడా సుబ్రహ్మణ్య ఆరాధన చేసుకోండి. ఈ వీడియో మనకు నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి.